హాయ్ నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మా బాబు అమెజాన్లో ఒక గన్ ఆర్డర్ పెట్టుకున్నాడు. ఆర్డర్ పెట్టుకున్న ఇంటికి వచ్చిన తర్వాత అది ఓపెన్ చేస్తానన్నాడు. చూడండి ఎలా ఓపెన్ చేస్తున్నాడు. అది ఎలా ఓపెన్ చేయాలో నాకు అర్థమవుతలేదు, కానీ ఓపెన్ ఏదో ఏదో అలాగా ఓపెన్ చేశాడు. ఓపెన్ చేస్తే వాడి రియాక్షన్ చూడండి, అండ్ ఫేస్ చూడండి ఎలా ఉన్నదో. ఓపెన్ అయినాక వా గన్ను అని అంటున్నాడు. ఆ గన్లో బుల్లెట్స్ కూడా వచ్చాయండి. ఆ బుల్లెట్స్ ఎలా పెట్టాలో వానికి అర్థం కావడం లేదు. చూడండి తీసి ఎలా చెప్తున్నాడు, వావ్ వావ్ అంటున్నాడు. అవి పెడుతున్నాడు చూడండి, కానీ అర్థమవుతలేదు. అది ఓపెన్ చేసి అటు ఇటు ఇటు అటు దూకులాడుతూ ఉన్నాడు. ఎలా షూట్ చేస్తున్నాడో చూడండి. బాగుంది మమ్మీ అని ఒకటే హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. అంతే కదండి, మన పిల్లలకు ఏదైనా కొనిస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళు హ్యాపీగా ఉంటేనే కదండి మనం సంతోషంగా ఉంటున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి please. Okay friends, bye bye. మరొక వీడియోతో మీ ముందుకు వస్తుంది Neha mamma channel. Okay friends, bye bye.